ఇది మన TGV తెలుగులో ఫస్ట్ మొట్టమొదటి in person interview. Welcome to the guiding voice Telugu. Okay, next ప్రశ్న ఏంటంటే, మీరు భారతదేశం మొత్తంలో కొన్ని ప్రామినెంట్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో పనిచేశారు కదా, అక్కడ ఆ అనుభవం మీకు నేర్పిన పాఠాలు ఏంటి, వాటిని ఇక్కడ ఎలా ఇంప్లిమెంట్ చేస్తున్నారు?
ఎస్, ఫస్ట్ డెఫినెట్గా అంటే ఇప్పుడు మేము చూస్తున్నాము, చాలా ఆర్గనైజేషన్స్ వచ్చాయి. నేను 27 ఇయర్స్ నుంచి చూస్తున్నాను ఆర్గనైజేషన్ ప్రాక్టీసెస్. ఢిల్లీ నుంచి హైదరాబాద్ వరకు చాలా ప్రాక్టీసెస్ చూసాను ఆర్గనైజేషన్స్లో. The first important ఏంటంటే కమిట్మెంట్.
రైట్.
మనము ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసినప్పుడు you should have a strong reason why are you starting the organization. Organization start చేసేది మనీ మేకింగ్ కోసం కాదు. మనీ అవసరమే, బిజినెస్ అవసరమే, సస్టైన్ చేయాలి, ఖర్చులు ఉన్నాయి, అన్నీ ఉంటాయి, ఇన్వెస్టర్స్ ఉంటారు, మన డబ్బులు పెడతారు, అందరూ పెడతారు, డబ్బులు అవసరం. But at same time money అనేది I strongly believe on the by product only.
అదే.
మన ప్రాసెస్ ఏదైతే ఉందో, ఆ ఎగ్జిక్యూషన్ అయితే ఉందో, ఆ ఫిలాసఫీ ఏదైతే ఉందో, దాన్ని డైల్యూట్ చేయకుండా కమిట్మెంట్ డెలివరీ చేసుకుంటూ 24/7 అది చేస్తే ఆర్గనైజేషన్ will thrive. మన పర్సనల్ కాంబినేషన్తోనే ఉండకూడదు ఎప్పుడు కానీ. అంటే నాకు డబ్బులు సంపాదించాలి, గొప్పని కావాలి కాదు అక్కడ.
Right.
Right, what change you can make in the system, ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఏం చేయవచ్చు. So Excellencia was exactly that. నేను నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే, ఫస్ట్ ఇంపార్టెంట్, మనం ఆర్గనైజేషన్ పెట్టినప్పుడు పేరెంట్స్ కమిట్మెంట్ ఇస్తాం, పిల్లలకి కమిట్మెంట్ ఇస్తాం. అది ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో డెలివరీ చేయాల్సిందే. ఈజీ కాదు అది. ఇప్పటికి మాకు ఈజీ ఏం కాదు. I don't say that. హానెస్ట్గా చెప్పాలంటే 100% మేము కమిట్మెంట్స్ ఏది ఇస్తున్నామో డెలివరీ చేస్తలేము, కానీ బెస్ట్ ఆఫ్ the చేస్తున్నాము, ఇంకా ఇంప్రూవైజ్ అవుతాం. సో మా ఫీడ్బ్యాక్ సిస్టమ్ సో పవర్ఫుల్ కాబట్టి ఏ పిల్లడు ఎక్కడ సఫర్ అయినా, మిస్టేక్ జరిగినా కూడా మాకు తెలుస్తుంది ఇమీడియట్గా, and we try to fix it.
Okay.
ఆ కమిట్మెంట్ అనేది చేయాలి మనము. That is one thing. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంత ఖర్చు అయిందా అని అదో విషయం. ఇంకోటి ఎంప్లాయీస్ కమిట్మెంట్.
అదే.
ఈ మధ్య బాగా ఫ్యాషన్ అయిపోయింది జనాలకి, ఏదో ఇద్దరు ముగ్గురు దగ్గరికి వచ్చేసి పార్ట్నర్గా తీసేసుకొని కాలేజ్ పెట్టడం. అది కాదు. ఎంప్లాయీస్ కమిట్మెంట్ ఇస్తే వాళ్ళు నెక్స్ట్ 4-5 ఇయర్స్ నీ దగ్గర డబ్బులు ఉండాలి, అవసరం అంటే ఆస్తులు అమ్ముకోవాలి, ఏం చేసుకోవాలి. కానీ ఎంప్లాయీ కమిట్మెంట్ అనేది డైల్యూట్ చేయొద్దు. కాలేజ్ వస్తున్నారు, కాంపిటీషన్ ఉండలేకపోతున్నారు, ఎందుకంటే వాళ్ళ మోటివ్ అట్లే ఉంది. I want grow rich just like that.
Right.
Grow rich అనేది that is not the point. What change you want to bring, why you want establish an organization, you should have a reason why అనేది చాలా స్ట్రాంగ్ ఉండాలి. And that should be and that should have an impact on the society also for positive way.
Right.
అట్లా ఉంటేనే, when your vision is strong, when your objective is హానెస్ట్గా ఉంటేనే నీకు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా one can overcome the problems. That I have experience number of times.
right.
మన ఆబ్జెక్టివ్ చాలా మంచిగా ఉండాలి. మంచిగా అంటే అది ఒకరికి పనికొచ్చేటట్టు ఉండాలి అన్నప్పుడు ఈ హర్డల్స్ అనేది టెంపరీగా వస్తాయి, పోతున్నాయి అవి.
అదే.
And that I could see that.
Okay.
So employment commitment is should be very powerful always. మనం వాళ్ళకి జాబ్ ఇస్తున్నామంటే వాళ్ళు మన ట్రస్ట్తోని హోప్స్తో వస్తున్నారు. సో మన ఇంపాక్ట్ ఎట్లా ఉండాలంటే నా రెస్పాన్సిబిలిటీ అది. ఇప్పుడు మా సెంటర్, మేము ఒక సెంటర్ పెడతాము. మా సెంటర్ నువ్వు ఇక్కడ కుర్చీలో కూర్చున్నప్పుడు, బాబు, నువ్వు ద మూమెంట్లో కుర్చీలో కూర్చుంటే నీ ఫ్యామిలీ పక్కకు వస్తుంది, సైడ్కి రావాలి. నీకున్న 20, 30, 50 మంది ఎంప్లాయీస్ will important. వాళ్ళని పిల్లలకి ఇచ్చిన కమిట్మెంట్తో పాటు వాళ్ళు ఎంత గ్రో ఇస్తున్నావు నువ్వు అనేది ఇంపార్టెంట్. వాళ్ళు కూడా గ్రో కావాలి, వాళ్ళ పిల్లలు గ్రో కావాలి, హెల్త్ ఫినాన్షియల్స్ అనేది స్ట్రాంగ్ కావాలి. లక్కీగా ఏంటంటే మా అలాంటి ప్రాక్టీస్ మాకు ఉన్నాయి కాబట్టి ఈవెన్ కోవిడ్లో కూడా మేము we did not remove any faculties or any employees, never we done it, and we given free insurances, support చేస్తాము, అంతా చేస్తాము.
అదే.
అండ్ టుడే నేను చెప్పేది కాదు అది, బయట ఆర్గనైజేషన్ వాళ్ళు చెప్పేది ఏంటంటే my employees are very comfortable in terms of everyone is financially stable, they have good education అన్నట్టు వచ్చింది అది. ఎందుకంటే అది మా రెస్పాన్సిబిలిటీ అది. I should work 24/7 to ensure that we're financially stable. డెఫినెట్గా చేయాల్సిందే అది.
రైట్.
సో ఈ ఆబ్జెక్టివ్ లేకుండా ఊరికే పెట్టడం పాయింట్ కాదు అక్కడ.
అదే.
యా, సో ఈ that is what I feel. ఈ మధ్య మాకు కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒకరు somebody whom we trusted and given the moral values and trained, వాళ్ళకి అది ఆవేశం అన్నట్టు, ఏదో సంపాదించాలి, ఏదో చేయాలి, వెంకట్ సార్ వచ్చిండు, నేను కూడా చేస్తా. అది నేను apart from all this skills what I train you, I also train you in terms of moral values.
Yeah.
Moral values పక్కన పడేసేసుకో, పక్కన పెట్టి దాన్ని పట్టించుకోకుండా మిగతా అన్ని చేస్తే you can't survive. That is not good.
Yeah.
కమిట్మెంట్ break అయినట్టు అక్కడ పిల్లలకి, పేరెంట్స్కి, ఎంప్లాయీస్కి.
అవును.
అది చేయకూడదు.
ఓకే.
అది రెడీగా లేనప్పుడు people should not do this.
Okay.
అట్లా.